హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SRJ crazy family. ఇది వచ్చేసి మష్రూమ్ బిర్యానీ అండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా మంచిగా వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువైతే తినరండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మసాలాలు కూడా తక్కువగా వాడాను అనమాట. చూసారా ఎంత బాగుందో చూడటానికి, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. అంటే ఎప్పుడు నాన్ వెజ్జే కాదు కదండి, వెజ్ కూడా మనం మంచిగా తినాలి. అంటే ఏటుకుండే ప్రోటీన్స్ అనేది వాటికి ఉంటుంది. అట్లానే మష్రూమ్స్ కూడా అండి. కాకపోతే మనకి నాటు మష్రూమ్స్ తక్కువ కదా దొరికేది, ఇవైతే షాప్లో దొరికే మష్రూమ్సేనండి. ఇవైతే ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చి చేశానన్నమాట. మా బాబు అయితే చాలా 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 ఇష్టంగా తిన్నాడు. అసలు ఒక్కొక్క మెతుకు చూసారు కదా, కలుసుకోకుండా అట్లా ఉందన్నమాట. ఇది వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మష్రూమ్స్ అయితే ఒక ప్యాకెట్ తీసుకొచ్చానండి. అవి 200 గ్రామ్స్ ఉంటాయి. అవంతా మంచిగా నీట్గా కడిగేసుకున్నానండి. నేను తీసుకొచ్చి ప్యాకెట్ అనేది 2 డేస్ అవ్వింది. కొంచెం కలర్ అనేది చేంజ్ అయిందండి. ఆ తర్వాత అవంతా శుభ్రం చేసుకొని పైన లేయర్ ఉంటుంది కదండి, అదంతా తీసేసాను. తీసేసిన తర్వాత సాల్ట్ వేసిన వాటర్లో అలా పెట్టేశానండి. ఈలోపు నేను మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తాను. సైజు కూడా మరీ చిన్నవి కాకుండా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత నేను దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకున్నానో ఆ కడాయిని అయితే పెట్టుకొని నేను ఆయిల్ అండి, ఇది నేను నెయ్యి దాంతో వేసాను కాబట్టి మీకు ఎక్కువ కనిపిస్తుందండి, కానీ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది నెయ్యి అనేది. ఎందుకంటే ఆయిల్ నెయ్యి రెండు కలిపి చేస్తున్నానండి, అచ్చంగా నెయ్యితో అయితే చేయట్లేదు. అది చిన్నగా ఉంటుంది కదండి ఆ స్పూన్ అనేది, అందువల్ల నేను ఎక్కువ టైము వేయాల్సి వచ్చిందనమాట. ఆ తర్వాత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కూడా ఒక స్పూన్ దాకా వేసానండి. ఆ తర్వాత వరుసగా మసాలా దినుసులు అయితే వేసుకున్నాను అండి. ముందుగా మిరియాలండి, ఒక 10 నుంచి 15 మిరియాలు అయితే వేసుకున్నాను. తర్వాత 2-3 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి ఒక 4 మెంబర్స్కి వచ్చేటట్టు అండి, అంటే 4 to 5 మెంబర్స్కి అయితే వస్తుంది రైస్ అనేది. ఆ కొలతలు అయితే నేను చెప్తున్నానండి. ఒక అనాస పువ్వు వేసుకున్నాను, సహజీరా వేసానండి.
చెక్క, అనాస పువ్వు, లవంగాలు, మరాఠీ మొగ్గ, యాలకులు అవన్నీ వేసి అంటే 4 4 వేసుకున్నానండి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ 4 వేసుకున్నానండి. అనాస పువ్వు ఒకటే వేసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి. స్వీట్ కార్న్ అనేది ఇంట్లో ఉంది కదా అని వేసాను. ఎందుకంటే అవి కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. దాంతోపాటు హెల్త్కి కూడా మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో ఒక 10 నుంచి 15 జీడిపప్పులు వేసాను. కొన్ని స్వీట్ కార్న్ వేసానండి. అది లేకపోతే వదిలేసేయండి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఆనియన్ కట్ చేసి వేసానండి. అది వేసే బిట్ అనేది మిస్ అయ్యింది. ఇంకా అవన్నీ కూడా మంచిగా కలుపుకున్నానండి. కొంచెం అంటే ఆనియన్ వేగేదాకా ఉంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా కొంచెం లిడ్తో క్లోజ్ చేసేసాను. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూస్తే ఆనియన్ కూడా వేగిపోయిందండి మంచిగా. ఇంకా ఈ టైంలో నేను టమోటా కూడా ముక్కలు కోసుకొని వేసానండి. ఆనియన్ కూడా అంతే ఒకటే వేసానండి. ఒక 3 అయితే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను అనమాట, నిలువుగా కట్ చేసుకొని. తర్వాత టమోటా కూడా కొంచెం మగ్గేదాకా ఉంచుదామండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా తయారు చేసుకుంది. ఎక్కువ నేను మసాలాలు వేయనండి, కొంచెం కొంచెంగానే వేస్తాను. ఎందుకంటే మసాలాలు వేసిన కాడ నుంచి మనం హెల్త్ కూడా చూసుకోవాలి కదా, కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా. అందుకని ఎంత తగ్గించి వేసుకుంటే అంత మంచిదండి. వేసుకొని చక్కగా అంతా కలిచేలాగా గరిటెతో కలిపేస్తున్నాను. తర్వాత లిడ్తో క్లోజ్ చేశాను. ఒక 3 మినిట్స్ తర్వాత చూస్తే అండి టమోటా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మష్రూమ్స్ మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మష్రూమ్స్ అనేవి వేసుకుంటున్నాను.
మీకు వీడియో వివరంగా చెప్పాలన్న ఉద్దేశంతో కొంచెం లెంత్గానే ఉంటుందండి. అంటే ఫస్ట్ టైం చేసినా అర్థం అవ్వాలి కదా, కొంతమందికి అర్థం కాదు అన్న ఉద్దేశంతో నేను లెంత్గానే పెడుతున్నాను వీడియో అనేది. తర్వాత గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి 1.5 స్పూన్ అయితే వేసుకున్నానండి. నేను వచ్చేసి చెప్పాను కదా ఐదుగురికి వచ్చేటట్లు చేస్తున్నానండి. కేజీ పైనే వండుతున్నాను రైస్ అనేది. దీంట్లోనే సాల్ట్ అనేది సరిపడా వేసేస్తున్నాను అండి. ఒక 2 స్పూన్స్ వేస్తే, అంటే నా దగ్గర ఉన్న స్పూన్తో సరిపోతుంది. ఆ తర్వాత పెరుగు అయితే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. పెరుగు కూడా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకొక 2 మినిట్స్ మనం ముక్కలు పట్టేదాకా అలా లిడ్తో క్లోజ్ చేసేసానండి. చూసారా, కొంచెం వాటర్ అనేది వచ్చినాయి కదా. ఇప్పుడు ముందుగానే నేను బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ అయితే. అవి తీసి దీంట్లో వేసేస్తున్నాను. మొత్తం రైస్ అంతా వేసాక ఒకసారి మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా అయితే వేస్తున్నాను. అవి వేసి ఒకసారి అలా కలిపేసుకొని ఎసురైతే పోసుకోవాలండి వాటరు. ఇంకా ఇది అందరికీ తెలిసిన కొలతే కదండి. బాస్మతి రైస్ ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తాము. అట్లా నేను వేసిన బియ్యానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. ఈ టైంలో అండి మనం ఒకసారి ఒకవేళ సాల్ట్ తగ్గిద్ది అనుకుంటే చెక్ చేసుకొని ఇక్కడ కలిపితే సరిపోతుందండి. కొంచెం నెయ్యి కూడా వేసి ఒకసారి అలా కలిపేసుకొని లిడ్తో క్లోజ్ చేసేస్తానండి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది మష్రూమ్ బిర్యానీ అనేది.
పొడి పొడిగా వస్తుందండి, మెతుకు మెతుకు కరుసుకోకుండా చక్కగా పొడి పొడిగా అలా ఏమంటారు వేడి వేడిది తింటే అండి ఆస్వాదిస్తూ ఉండిద్ది. అబ్బా ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుంటుందండి. అంటే చికెను ఇలా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు కూడా వెజ్ బిర్యానీని ఇష్టంగా తింటారనమాట. ఆ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది మాత్రం. చూసారా అండి ఎలా విడివిడిగా మనకి రైస్ అనేది కనిపిస్తుందో. ఇలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మష్రూము కూడా మంచిగా ఉడికి పంటి కింద స్వీట్ కార్న్ ఒక్కోటి తగులుతూ మష్రూమ్ తింటూ వేడి వేడి బిర్యానీ తింటుంటే అబ్బా తిని మైమర్చిపోవాల్సిందేనండి. టమ్మీ ఫుల్ కన్నా ఎక్కువే తింటాం కానీ తక్కువైతే తినరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మంచిగా ఆస్వాదిస్తా తినేసాను, వీడియో తీస్తానే. రైతా కూడా చేసుకున్నానండి. పక్కన ఒక హాఫ్ ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఒక్కొక్క ముద్దకి ఆనియన్ పెట్టుకొని స్పూన్లో <laughs> తింటుంటే ఉందండి, అబ్బాబ్బాబ్బా చెప్పడానికి వర్ణనాతీతం అనమాట. అంత టేస్టు అంత మంచిగా ఉందన్నమాట. అంటే స్పూన్తో ఎక్కువ తినండి, చేత్తోనే తింటాను. కాకపోతే వీడియో తీస్తున్నాను కదా అన్న ఉద్దేశంతో స్పూన్ యూజ్ చేశానండి. అసలు రైతాతో తింటుంటే కూడా అంత బాగుందండి, అమృతంలాగా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా కుదిరిందనేది.